సంగారెడ్డి జిల్లా సదాశివపేట జాతీయ రహదారి అరవై ఐదు కంకోల్ దెక్కన్ టోల్ ప్లాజా వద్ద శనివారం సాయంత్రం ముప్పై ఆరవ జాతీయ రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా సదాశివపేట అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో అగ్ని ప్రమాదాల అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వంట గ్యాస్ సిలిండర్ పేలుడు, విద్యుత్, పెట్రోల్, డీజిల్ మంటలను ఎలా ఎదుర్కోవాలో ప్రదర్శన ద్వారా వివరించారు. అనంతరం రోడ్డు ప్రమాదంలో వ్యక్తిని సిపిఆర్ ఎలా చేయాలో అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సదాశివపేట అగ్నిమాపక స్టేషన్ అధికారి భిక్షపతి వారి సిబ్బంది, డెక్కన్ టోల్ ప్లాజా ప్రాజెక్టు హెడ్ రాజేష్ విచారి మరియు డెక్కన్ టోల్ ప్లాజా సిబ్బంది పాల్గొన్నారు.